Eluru RJS enterprise and RJS E Motors నుంచి మాట్లాడుతున్నాను. ఈరోజు మీ అందరి ఆశీస్సులతో యాంపేర్ షోరూమ్ని ఓపెన్ చేయడం జరిగింది. గత 6 సంవత్సరాలు బట్టి ఇక్కడ నేను ఈవీ వెహికల్స్ సేల్స్ చేస్తున్నాను. మా దగ్గర కొత్తగా యాంపేర్ స్కూటర్స్ అనేది అవైలబుల్గా ఉంటాయి. గత 6 సంవత్సరాలు బట్టి చేస్తున్న వ్యాపార అనుభవంతో 32,000 నుంచే నేను వెహికల్స్ అనేది ఆఫర్ చేయడం జరుగుతుంది. అది బెస్ట్ క్వాలిటీ వెహికల్స్. మన దగ్గర మెయిన్ ఏంటంటే క్వాలిటీ ఉంటుందండి, మంచి రేటు ఉంటుంది. అంటే చాలా తక్కువ రేట్లో నేను అందజేయడం జరుగుతుంది. నాకున్న ఎక్స్పీరియన్స్లో ఇండియాలో మొత్తం నాకు పరిచయాలు ఉండడం వల్ల ఎక్కడైతే మంచి క్వాలిటీసు, ఎక్కడైతే తక్కువ రేటుకి మనం కస్టమర్కి అందించగలమన్న ఆలోచనతోనే నేను ఈ రోజున ఆ విధంగా మీకు తక్కువ ధరకి అందించడానికి ఏలూరులో ఒక మంచి షోరూమ్ని ఏర్పాటు చేయడం జరిగింది. మరి మీరందరూ కూడా మీ ఆశీస్సులు నాకు అందిస్తూ, మీకు ఈవీ వెహికల్, మంచి వెహికల్ కొనాలి, మంచి సర్వీస్ పొందాలి అనుకుంటే మాత్రం మీరు నా దగ్గరికి రావాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను మీరు. అలాగే మన అడ్రస్ వచ్చేటప్పటికి ఏలూరులో ఆర్ఆర్పేటలో చేపల తుమి సెంటరు అంటారు. అక్కడ మార్కెట్కి ఎదురుగానే మన పెద్ద షోరూమ్ ఉంటుంది.